జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ రఘునందన పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం మనసా స్మరామి. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, అష్టలక్ష్మి పీఠం రఘునాథాచార్య స్వామి, రామానుజదాస్ స్వామి అందరికీ బాగా తెలుసు. గాయత్రి మహామంత్రంలో 24 బీజాక్షరాలు తీసుకుని ఒక్కొక్క బీజాక్షరానికి ఒక్కొక్క ప్రాంతంలో లోక కళ్యాణార్థం అష్టలక్ష్మి యాగాలు చేస్తూ ఇప్పటికీ 20 యాగాలు పూర్తి చేసుకుని 21వ యాగం మొన్న మన మార్చి 4వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కిందటి నెల మనం హైదరాబాద్ మౌలాలిలో చేసాం. చాలా కన్నుల పండుగగా జరిగింది. అక్కడి నుంచి భక్తులందరితో కలిసి మన ఈ శోభకృత్, అందులోనూ ఈ ఉగాది పురస్కృతమైనటువంటి, అందులో శ్రీరామనవమి శుభ పరంపరలో, అందులో పుష్కర మన రాముల వారికి పట్టాభిషేక మహోత్సవంలో రామచంద్రుని దర్శించడం పూర్వజన్మ సుకృతం. రాముడు పేరు స్మరించడం కూడా ఒక అదృష్టం, ఒక సౌభాగ్యం. మానవ జాతికి ఇలవేల్పు రాముడు. రాముడు మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా రామయ్య పాదాలు పట్టుకోవాలి. ఒక కవి ఏమంటాడంటే, పాడితే రామయ్య పాటలే పాడాలి. ఆ రామచంద్రుడి యొక్క మాట వింటే చాలు, ఆ రామచంద్రుడి యొక్క రూపం చూస్తే చాలు, ఆ రాముడి యొక్క ఆ నడవడిక చూస్తే చాలు, మన మనసు పులకరిస్తుంది. మానవ జాతికి ఇలవేల్పు రామచంద్రుడు. అటువంటి రామయ్యని సేవలో నిజంగా భద్రాచలంలో ఉన్న వాళ్ళందరూ సౌభాగ్యవంతులు, అదృష్టవంతులు. వైకుంఠంలో పరమపదంలో మనకి మన రాముడికి ఆత్మారాముడు, మోక్షరాముడు, ఇలాగ వైకుంఠ నారాయణుడు అని పేర్లు ఉన్నాయిగా. ఇక్కడ మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ముక్తులే. ఆ వైకుంఠం నుంచి రాముడు ఇక్కడికి వచ్చేస్తే, ఆ నారాయణుడు ఇక్కడ రాముడుగా వస్తే, ఇక్కడున్న వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినటువంటి ముక్తులు మాట వీళ్ళందరూ అంటే మహానుభావులు. ప్రతిరోజు రామయ్యను దర్శించుకోవడం ఒక సౌభాగ్యం. రాముడు మానవ జాతికి చేసిన ఉపకారం అంతా ఇంత కాదు. మనిషి ఎలా ఉండాలి, ఎలా ఉంటే సమాజం ఇష్టపడుతుంది అని తన ఆచరణ ద్వారా చూపించినటువంటి మహోన్నతమైన వ్యక్తి. రాముడిలో ఎన్నో సుగుణాలు. ఒక్క సుగుణం మనం నేర్చుకున్నా మన జీవితం తరిస్తుంది. చీకట్లో చాలామంది చీకటిని చూసి చాలా బాధపడుతూ ఉంటారు, అమ్మో చీకటండి, అమ్మో చీకటండి అని. కానీ ఆ చీకటిని పారద్రోలే ఒక చిన్న దీపం వెలిగించే ప్రయత్నం చేస్తే, అగ్నే నయ సుపధారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యుయోధ్యస్మజ్జుహురానమేనో భూయిష్టాంతే నమవుక్తిం విధేమాని మనకి ఉపనిషత్తు చెప్పినట్టుగా మనలో ఉండే పాపాలను తొలగించే ఆ అగ్నిదేవుడికి ఒక్కసారి నమస్కారం చేసుకుని ఒక చిన్న దీపం వెలిగిస్తే ఎంతో